రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితి ఉన్నా సీఎం రేవంత్ రెడ్డికి మాత్రం ఎంతసేపు మూసీ ప్రక్షాళన, ఆ పేరుతో పేదల ఇల్లు ఖాళీ చేయించడం, వీటిపైనే ధ్యాస ఉంటుందని ప్రజల మధ్య జరుగుతున్న ఒక చర్చ. లేకపోతే గత యాభై ఏళ్లలో ఎన్నడూ చూడనంత వర్షాలు, వరదలు ఊళ్లకు ఊళ్లను ముంచెత్తుతుంటే ముఖ్యమంత్రి మాత్రం మూసీ నది సుందరీకరణ గురించి సమీక్ష చేయడం ఏంటి? పైగా రాష్ట్రంలో ఒలింపిక్స్ నిర్వహణ కోసం మీటింగ్ పెట్టడం ఏంటి? అది కూడా ఇప్పటికిప్పుడు జరిగే ఒలింపిక్స్ కావు, రెండు వేల ముప్పై ఆరులో జరిగే పోటీల కోసం ఇప్పుడు కసరత్తు చేస్తున్నారు. సరే, ఇరవై ఎనిమిదవ తేదీన మాట్లాడుకుందామని రెండు రోజుల క్రితం షెడ్యూల్ ఫిక్స్ చేసి ఉండొచ్చు. తెలంగాణ స్పోర్ట్స్ హబ్ బోర్డు కీలక సమావేశానికి కపిల్ దేవ్, బైచుంగ్ భూటియా, పుల్లెల గోపీచంద్ వంటి క్రీడా ప్రముఖులు కూడా వచ్చారు. కాదనడం లేదు. కానీ మా రాష్ట్రంలో వర్షాలు పడి సామాన్యులు చనిపోతున్నారు, ఒక్కరోజు వాయిదా వేద్దాం అని చెబితే వినరా వాళ్ళు? అందులోనూ రాష్ట్రంలో భారీ వర్షాలు మొదలై వరదలు ముంచెత్తుతున్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అసలు రాష్ట్రంలోనే లేరు. పని ఉండి ఢిల్లీకి వెళ్లారు. పేరుకు బీసీ రిజర్వేషన్లపై చర్చ అని చెబుతున్నా అది బీహార్ ఎలక్షన్ క్యాంపెయిన్ కోసమని టాక్ నడుస్తుంది. ఢిల్లీలో ఉండి తెలంగాణలో పరిస్థితులను సమీక్షించడం వేరు, ఇక్కడొచ్చి సమీక్షించడం వేరు. పోనీ వచ్చి రాగానే క్షేత్రస్థాయి వెళ్లారంటే ఒలింపిక్స్ కోసం రివ్యూ మీటింగ్, మూసీ సుందరీకరణ కోసం మరో మీటింగ్కు అటెండ్ అయ్యారు. ప్రతిపక్షాలకు విమర్శించే అవకాశాన్ని కల్పించింది ఎవరిక్కడ? ప్రతిదీ రాజకీయమేనా అంటే మరి ఇక్కడ ప్రభుత్వం చేసిందేంటి? వ్యవహరించిన తీరు కరెక్టేనా? షెడ్యూల్లో ఉన్నది ఎంత ముఖ్యమైన పని అయినా కావచ్చు, ప్రజల కంటే ఎక్కువైతే కాదు కదా. ఒకటి రెండు రోజులు వాయిదా వేస్తే పోయేదేమీ లేదు కదా. పోనీ చేపట్టిన సమీక్షలు చాలా సీరియస్ అంశాలపైన అంటే అది కూడా కాదు. ఎంత క్రీడా ప్రముఖులైనా వాళ్ళకి మనసు, మానవత్వం ఉంటుందిగా. ఒకరోజు వాయిదా వేద్దామని ఒక్కసారి చెప్పి ఉంటే కాదనగలరా? బట్ ఆ ప్రయత్నం జరిగినట్టుగా కనిపించలేదు. ఇప్పటికైనా వరద బాధితులకు ఎలాంటి సాయం చేస్తుందో ప్రభుత్వం ఒక స్పష్టత ఇవ్వాలి. జరిగిన ప్రాణ ఆస్తి నష్టానికి నష్టపరిహారాన్ని ప్రకటించాలి. అన్నిటికంటే ముందుగా ఇల్లు వాకిలి కోల్పోయి అయిన వారిని పోగొట్టుకున్న వారికి భరోసా ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది భారత చైతన్య యువజన పార్టీ.